ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. సప్తమంలో చంద్రుడు, దశమంలో రవికేతువులు, భాగ్యంలో శుక్రుడు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఉద్యోగంలో శుభప్రదమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలను సంపాదిస్తారు. ప్రతి పనిలో మీ కృషి కనపడుతుంది. మీ ప్రతిభ నలుగురికి తెలుస్తుంది. అందుకు అవసరమైన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. తగిన గుర్తింపు ఉంటుంది. మంచి పేరు సంపాదిస్తారు. బాధ్యతాయుతంగా పనిచేసి సత్ఫలితాలు సాధిస్తారు. లక్ష్మీ అనుగ్రహం విశేషంగా గోచరిస్తుంది. భాగ్య శుక్రయోగం విజయాన్ని ప్రసాదిస్తుంది. ఆధ్యాత్మికంగా దైవబలం పెరుగుతుంది. సమయానుకూలంగా పనిచేయడం ద్వారా మంచి జరుగుతుంది. ఇదే విధంగా నైపుణ్యంతో పనిచేయండి. వ్యాపారంలో కూడా ఆటంకాలు తొలగి అభివృద్ధిని సాధించడానికి మార్గం సుగమమవుతుంది. చంచలత్వం లేకుండా సంభాషించాలి. నిర్ణయాలు తీసుకోబోయే ముందు దగ్గర వారితో సంప్రదిస్తే వ్యాపారంలో ఎదురయ్యే ఆటంకాలు వాటంతటవే తొలగుతాయి. మీరు చేస్తున్న కృషి వారాంతంలో విజయవంతమవుతుంది.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ద్వాదశంలో కుజగ్రహం ఉన్నది కాబట్టి కుజుణ్ణి దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
కందులు దానం చేయండి.